హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేయుచున్నాను. ఈ యొక్క మధ్యకాల సమయంలో కొద్దిసేపు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లయితే, దావీదు రాసినటువంటి 118వ కీర్తన 8, 9 వచనాలను మనం చూసినట్లయితే అక్కడ ఇలా రాయబడి ఉంది: మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని రాయబడి ఉంది. మరి ఎందుకు భక్తుడు ఆ విధంగా ఆ మాట రాస్తున్నాడని కొద్దిసేపు ఆ మాట నేను ధ్యానించినప్పుడు దేవుడు కొన్ని మాటలు నాకు నేర్పించున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, దావీదు సౌలు చేత తరమబడుతున్న సందర్భంలో దావీదు తలదాచుకోవడానికి ఒక ప్రాంతంలోకి వెళ్ళి తను తలదాచుకున్నాడు. అయితే అతని యొద్దకు కొంతమంది జనాంగము వచ్చి ఉన్నారు. అందులో విభిన్న పరిస్థితుల్లో విభిన్న సిచ్యువేషన్స్ను ఫేస్ చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు వచ్చినారు. వారందరినీ చూసినట్లయితే కొంతమంది అప్పుల్లో ఉన్నవారున్నారు, కొంతమంది అవమానంలో ఉన్నవారున్నారు, కొంతమంది ఇబ్బందుల్లో ఉన్నవారున్నారు. వీరందరూ భయంకరమైన పరిస్థితుల్లో దావీదు దగ్గరికి ఒక 400 మెంబర్స్ వచ్చారు. వీరందరికీ అప్పుడు దావీదు ఒక అధిపతిగా నియమించబడినాడు. సో ఏనాడు దావీదు వారిని పిలవలేదు, కానీ వారే ఆయన యొద్దకు వచ్చారు. వాళ్ళందరూ అప్పుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, అవమానంలో ఉన్నారు, కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. వారందరూ దావీదు దగ్గరికి వచ్చినప్పుడు వారందరికీ అతడు అధిపతి అయ్యాడు. ఈ 400 మెంబర్స్తో ఉన్నటువంటి దావీదు ఒక రాజుకు, అనగా గాదు రాజైనటువంటి ఆకీషుకు ఒక సహకారిగా ఉంటూ, ఆకీషు రాజు యుద్ధాలు చేస్తున్నప్పుడు అతనికి సహకారంగా ఉంటూ, నమ్మకమైన వ్యక్తిగా ఉంటూ యుద్ధంలో అతనికి సపోర్టుగా ఇచ్చేవాడు. ఒకరోజు ఆ యొక్క ఫిలిష్తీయులు ఇజ్రాయెల్ మీద యుద్ధము చేయాలని ఆ ఫిలిష్తీయుల సర్దారులు ఆశించినప్పుడు ఆ యొక్క ఫిలిష్తీయుల సర్దారులు ఆకీషును సపోర్టుగా రమ్మన్నారు. అప్పుడు ఆకీషు రాజు, దావీదు పలానా ఇజ్రాయెల్తో యుద్ధం చేయాలి, నువ్వు వస్తావా అంటే నేను తప్పకుండా వస్తానని దావీదు యుద్ధానికి వెళ్తూ ఉంటాడు. అయితే అక్కడ ఫిలిష్తీయుల సర్దారులు దావీదును చూసి ఏమంటాడంటే, ఆకీష్ తోటి అంటారు, ఈ దావీదుని ఎందుకు తీసుకొచ్చావు యుద్ధంలో?
ఇప్పుడు సౌలు అతనికి శత్రువే, కానీ యుద్ధములో ఇజ్రాయిళ్ళకు సపోర్ట్ చేయడం వల్ల సౌలుకు అతడు మిత్రుగా మారుతాడు కనుక అతన్ని పంపించి అంటాడు. కానీ దావీదు చాలా బాధపడతాడు. ఆకీషు రాజు, దావీదు నువ్వు వెళ్ళిపో, ఫిలిష్తీయుల సర్దారులు యుద్ధంలో నిన్ను వద్దంటున్నారు, ఒక దైవ దూత వలె నువ్వు కనబడతా ఉన్నావు నమ్మకమైన వ్యక్తిగా, కానీ వారు ఒప్పుకోవట్లేదు అన్నప్పుడు మరలా దావీదు తన యొక్క జనంతో ఆ యొక్క సిగ్లెకు ప్రాంతానికి వెళ్ళడం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భాన్ని మనం చూసినట్లయితే మొదటి శామ్వేలు 30వ అధ్యాయంలో కనబడతా ఉంటుంది. ఎప్పుడైతే దావీదు ఆ సిగ్లెకు ప్రాంతానికి వెళ్తాడో అమలేకులు వచ్చి తన భార్యలను, తన కుమారులను, తన కుమార్తెలను, వారికి ఉన్నటువంటి గుడారంలో ఉన్న వాటిని చెరను చెరగా చెరగా మొత్తం పట్టుకొని వెళ్ళిపోతారు. సో ఆ దావీదు ఫ్యామిలీ కాదు కానీ అక్కడ ఉన్న 400 మెంబర్స్ యొక్క వారి ఫ్యామిలీస్, వాళ్ళ ఆస్తులు, వాళ్ళకున్న ప్రాపర్టీస్ అన్నిటినీ వారు కొల్లగొట్టుకొని పోతారు అమలేకీలు. అప్పుడు దావీదు తన భార్యలు, తన కుమారులు, కుమార్తెలు లేకపోవటం చూసి చాలా కన్నీరు కారుస్తూ వేదన పడతా ఉన్నాడు. ఆయన అక్కడ వేదన పడతా ఉంటే ఈ 400 మెంబర్స్లో వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళు దావీదును రాళ్లతో కొట్టి చంపుదాం అనుకున్నారట. మీరు మొదటి శామ్యూల్ 30వ అధ్యాయం 6వ వచనంలో చూసినట్లయితే రాళ్ళు రువ్వి దావీదును చంపుదాం అనుకుంటున్నారు ఆ మనుషులు. చూడండి, ఒకప్పుడు వారు ఇబ్బందుల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నవారే, అవమానాలు ఉన్నారు. మొదటి శామ్యూలు 22వ అధ్యాయంలో మనం చూసినట్లయితే వారి సందర్భం, వారి పరిస్థితులు కనబడతాయి. కానీ ఈరోజు వారి ఫ్యామిలీలో కొంతమంది అమలేకుల చేత కొన్ని చెరలోనికి వెళ్ళిపోయారని చెప్పేసి, మరి దావీదు యొక్క ఫ్యామిలీ కూడా చెరలోనికి వెళ్ళిపోయింది కదా, దావీదు కూడా కన్నీరు కారుస్తున్నాడు కదా, మరి దావీదునే వారు చంపుదామనుకుంటున్నారు. అందుకే మొదట ఈ మాట చదివాను, మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని. ఇక్కడ ఆ యొక్క 400 మెంబర్స్ కూడా దావీదును రాళ్లతో కొట్టి చంపుదాం అనుకుంటే అప్పుడు దావీదు అక్కడ ఒక అద్భుతమైన మాట రాయబడి ఉంది మొదటి శామ్యూల్ 30వ అధ్యాయంలో. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. సో మన జీవితంలో కూడా మనుషులు పరిస్థితులను బట్టి, సిచ్యువేషన్స్ బట్టి మనుషులు మారుతారు. కానీ దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన మారనివాడు. అందుకే భక్తుడైనటువంటి దావీదు ఇక మనుషుల వలన ప్రయోజనము లేదని, తనకున్న ధైర్యము దేవుడని, తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. ప్రియమైన దేవుని ప్రజలారా, మనుషుల చేత నువ్వు బాధపడుతున్నావా? మనుషుల చేత నువ్వు అవమానపరచబడుతున్నావా? పరిస్థితుల చేత కృంగదీయబడుచున్నావా? నమ్మిన వ్యక్తుల చేత తృణీకరింపబడుచున్నావా? ఈ మధ్యకాల సమయమందు దేవుడు నీతోటే మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులను నమ్ముకొని మోసపోయావేమో, రాజులను అధికారులు నమ్ముకొని మోసపోయావేమో, కానీ దేవుణ్ణి ఆశ్రయించు. దేవుణ్ణి ఆశ్రయించిన దావీదు మళ్ళా ధైర్యం పొందుకొని ఏ అమలేకులైతే తన ఫ్యామిలీని అక్కడున్న వారిని మరి వారిని చెరగా తీసుకెళ్ళిపోయారో, మరలా తను కోల్పోయిన దానికంటే రెట్టింపుగా మిక్కుల ఆశతో మరలా అక్కడి నుంచి వారిని శత్రువులను హతమార్చి తను దోచుకొని మరలా తన కుటుంబం, తన భార్య, తన కుమారులు, కుమార్తెలతో పాటు అధిక ప్రాపర్టీని అతడు సంపాదించుకున్నాడు. అంటే మనుషులు చూడండి, అక్కడ రాళ్లతో కొడదాం అనుకున్నారు, కానీ ఈ సమయంలో మరలా వాళ్ళు మిక్కిలి సమృద్ధితో ఆస్తితో వాళ్ళు సంపాదించుకున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, అంటే ప్రజలు చూడండి, ఒకప్పుడు అవమానంలో, నిందల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నవారే వచ్చి మరి నన్ను అధికారిగా నియమించమని ఏనాడు దావీదు వారిని అడగలేదు. వారే అతన్ని నియమించి ఉన్నారు అధికారిగా, అధిపతిగా. యుద్ధాలు చేశారు. ఒక సందర్భంలో వీళ్ళకి సఫరింగ్ రాగానే అదంతా దావీదు మీద నెట్టుకొచ్చారు. నువ్వు చేయబట్టే మాకు ఈ పరిస్థితి వచ్చింది, మా భార్యలు, మా పిల్లలు, మా ప్రాపర్టీస్ అంతా స్టోలన్ అయింది అని చూడు దావీదునే వాళ్ళు రాళ్లతో కొట్టబోయారు. ఈ అంత్యకాల దినంలో ప్రియమైన దేవుని ప్రజలారా, అందుకే ఒక పాట రాశాను నేను, ఆయన నిన్న నేడు మారని మహనీయుడు అని. మన దేవుడు మారనివాడు, మార్పు లేనివాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనుషులు పరిస్థితులను బట్టి, సిచ్యువేషన్స్ బట్టి మారుతారు, కానీ దేవుడు మారనివాడు. అందుకే ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని ప్రేమతో మనుషులు నింపబడాలని ఆయన కోరుకొనుచున్నాడు. ఈ అంత్యకాల దినాలలో అనేకుల ప్రేమ చల్లారిపోతుందంట. తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉంది. మనుషులు స్వార్థపరులంట, ధనాపేక్షలు, బింకములాడువారు, స్వజన దేశులు, అజితేంద్రియులు, తల్లిదండ్రులకు అవిధేయులంట. ప్రియమైన దేవుని ప్రజలు, మొన్న చూసినట్లయితే ఒక కుమారుడు ఒక తల్లిని హతమార్చినట్టుగా న్యూస్ పేపర్లో చూశాను. ఎంత భయంకరం, ఎంత హృదయము మోసపోవచ్చు, మనుషులు మోసపోతున్నారు. మొన్న ఒక స్త్రీ అయితే ప్రియునితో కలిసి కట్టుకున్న భర్తను చంపిందంట. అందుకే యిర్మీయా అంటున్నాడు, హృదయం అన్నింటికంటే మోసకరమైనది, బహువ్యాధి కలది. సో నువ్వు దేన్నైతే చూస్తున్నావో అది నీ జీవితంలో ప్రభావితం చేయడానికి చాలా అవకాశం ఉంది. ప్రియమైన దేవుని ప్రజలారా, హృదయం అన్నింటికంటే మోసకరమైనది, బహువ్యాధి కలదు. సో మనుషులు తమ ప్రవర్తన ఎలా సరిచేసుకుంటారంటే దేవుని వాక్యాన్ని దాన్ని ధ్యానించటం వల్ల, దేవుని వాక్యాన్ని తమ హృదయంలో ఉంచుకొనటం బట్టి అని దావీదు రాసిన 119వ కీర్తన 9, 11 వచనాలలో ఈ మాట రాయబడి ఉంది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు మనుషులను నమ్ముకుని మోసపోయావేమో, అధికారులు నమ్ముకుని మోసపోయావేమో. ఎలాగైతే దావీదు తనకు ఏడవడానికి కూడా శక్తి లేకపోయినప్పటికీ దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడట. అతని పరిస్థితి చూడండి, సౌలు చేత చంపబడే పరిస్థితి, ఎటువంటి ఆధారం లేని వ్యక్తిగా ఉన్నాడు. కానీ 400 మెంబర్స్ వచ్చారు, వారు ఇబ్బందులు ఉన్నారు. కానీ ఒక టైం రాగానే అతన్నే రాళ్లతో కొట్టాలనుకున్నారు. ఇంకెవరిని నమ్మగలుగుతాం? దేవుని ప్రేమతో నింపబడిన వారముగా ఈ కడవరి దినాల్లో మనం ఉండాల్సిందిగా ప్రభుపేట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord.